ఇప్పుడు మళ్ళీ ఇంకొక అబద్ధం. నేను ఎక్సైజ్ ఆఫీస్కి పోయినా. పుల్లయ్య అనే ఒక తొగట కులస్తుడు నాకు, ఇదిగో ఇతను పుల్లయ్య తొగట కులస్తులు. ఈ పిల్లోడు చిన్న పని చేసుకొని మగ్గం నేసుకొని బ్రతికేవాడు. వాళ్ళ తల్లి మరణిస్తే కర్మకాండ 11వ రోజు చేసుకునే సందర్భంలో మన సాంప్రదాయం మీ అందరికీ తెలుసు. మన తల్లులైనా తండ్రులైనా స్వర్గస్థులైనప్పుడు కర్మకాండ 11వ రోజు చేసేటప్పుడు మనకు సంబంధించిన బావలను, అన్నలను, పెద్దలు, దాయాదులను పిలుచుకోవడము, బ్రాహ్మణాయన రావడం, అదంతా ఏదో పిండ ప్రదానం చేయడం, భోజనం చేసుకోవడం, మద్యం సేవించడం, అదంతా కూడా సాంప్రదాయంలో భాగమే. అందులో భాగంగా ఆ పిల్లోడు వాళ్ళ తల్లి కర్మకాండకు సంబంధించి బంధువులు వస్తే 7 బాటళ్ళు తీసుకుపోయినాడు. దాన్ని 30 బాటళ్ళని ఎక్సైజ్ అధికారులు చెప్పినా, ప్రవీణ్ కూడా దాన్ని అట్నే పలికినా 30 క్వార్టర్ బాటళ్ళు. ఇది చెప్పరు. అశ్వత్థామ అత కుంజరహ అంటారు. 30 బాటళ్ళని చెప్పేటప్పుడు ఎక్సైజ్ వాళ్ళైనా ప్రవీణ్ అయినా 30 క్వార్టర్ బాటళ్ళు అనాల. 30 బాటళ్ళు అంటే ఏమనుకుంటారు? 30 ఫుల్ బాటలు అనుకుంటారు. అందుకే నేను ఆ రోజు చెప్పినా 7 ఫుల్ బాటళ్ళు అని చెప్పినా. నేను 7 బాటళ్ళు అనలే ఆ రోజు కూడా, 7 ఫుల్ బాటళ్ళు అన్నే. ఈ పిల్లోడు తను తన స్నేహితులో బంధువులో కలిసి బ్రాందీ షాపుకు పోయి, ప్రభుత్వం వారి బ్రాందీ షాపుకు పోయి ఒక మనిషికి 3 బాటల్లే ఇస్తారంటే 3 బాటళ్ళు తీసుకొని ఇంకొక స్నేహితుడు ఇంకొక తమ్ముడో ఆ రంధ్రంలో చేయి పెట్టి మరొక 3 బాటలు తీసుకొని, మరొక బావమరిది బ్రాందీ షాపు రంధ్రంలో చేయి పెట్టి ఇంకొక బాటలు తీసుకొని 7 బాటళ్ళు పద్ధతి ప్రకారమే తీసుకున్నారు. 7 బాటలు తీసుకొని ఇంటికి పోవాలా. ముగ్గురు 3 బండ్లల్లో పోవడానికి ఈ పిల్లోడు ప్రవీణ్ లాంటి షావుకారి కాదు, ఎక్సైజ్ ఎస్ఐలు సిఐలు మాదిరి ధనవంతుడు కాదు, ప్రభుత్వ జీతాలు లేవు, మగ్గం నెయ్యాలా బతకాలా, 3 మోటార్ సైకిళ్ళు ఉండవు, ఒక్కొక్క 3 బాటళ్ళు మోటార్ సైకిళ్ళు పెట్టుకొని పోవడానికి 7 బాటళ్ళు సంచిలో పెట్టుకొని ఒకే మోటార్ సైకిల్లోనే తను తన తమ్ముడో తన బామర్దో పోతే 7 మీ దగ్గర ఉండాయని చెప్పి ఈ పిల్లోని పట్టకపోయి ఎక్సైజ్ స్టేషన్లో పెట్టినారు. పెడితే ఈ పిల్లోడు తన వార్డు కౌన్సిలర్కు ఫోన్ చేసినాడు. అరుణమ్మ ఆ వార్డు కౌన్సిలరు, రజక బిడ్డ. అరుణమ్మ భర్త నాగేంద్ర.
అక్కడికి కౌన్సిలర్ భర్త పోయి విషయం అడిగితే, వీళ్ళ తల్లి కర్మకాండ జరుగుతుంది వదిలేయండి అని అడిగితే వాళ్ళు వదిలేయలే. వదిలేయకపోతే ఈ పిల్లోడు ప్రాధేయపడింది ఏం తెలిసినా, నాకు 7 బాటళ్ళు మీరు తీసుకునేటి అవసరము, తిరిగి కొనగలిగిన శక్తి కూడా నా దగ్గర లేదు, అవి నాకు అవసరం, అంతకంటే ప్రధానమైంది సమయం దాటిపోతాంది ఆడ, నా తల్లి కర్మకాండ బ్రాహ్మణాయన నన్ను ఇంటికి పంపండి అని అడిగినాడు ఈ పిల్లోడు. వాళ్ళు కనికరించకపోతే నాగేంద్ర కౌన్సిలర్ భర్త నాకు ఫోన్ చేసినాడు, అన్నా నా వార్డులో ఒక ఓటరు, ఏ పార్టీ కాదు, సామాన్యుడు ఒక ఓటరు, ఇట్లా జరిగింది అని చెబితే, తల్లి కర్మకాండ అనే విషయాన్ని వినగలిగిన నేను ఇంత అన్యాయంగా ఎట్లా చేస్తారు వీళ్ళని చెప్పి హృదయం స్పందించి నేను భోజనం చేస్తూ ఉండేవాడిని. భోజనం పూర్తి గబగబా పూర్తి చేసి ఆ పిల్లోని కోసం స్టేషన్కి పోయినా. ఎందుకు పోను? నాకు ఆ పిల్లోడు ఓటు వేసినాడు. ఓటు వేసి నన్ను ఆ పిల్లోని సేవకునిగా అపాయింట్ చేసుకున్నాడు. 2019లో నాకు ఓటు వేసి ఆ పిల్లోనికి సేవకునిగా నన్ను పెట్టుకున్నాడు ఆయన. ఈ 5 సంవత్సరాలు మా ప్రజాప్రతినిధి నీవు, మా యొక్క కష్ట సుఖాలకు నువ్వే బాధ్యునివి, మా హక్కులను మా అధికారాలను పరిరక్షించాల్సినటువంటి బాధ్యత నీకు ఇస్తానాం రాచమల్లు, ఇదిగో నా ఓటు నీకేస్తానా, సంరక్షించు నన్ను నువ్వు అని ఈ పిల్లోడు ఓటేసినాడు. అందుకే నేను పోయినా. ఆ పిల్లోని ఓటుకు రాచమల్లు సదా సేవకుడు, సదా సేవకుడు. proddatur నియోజకవర్గంలోని ప్రతి ఓటరుకు రాచమల్లు సదా సేవకుడే. పోయినా నేను. పోయి నేను చేసిన నేరమేంది? ఎస్ఐ ఆలీ బేగ్ లోపలికి పోయిన తర్వాత నాకు ఒక ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి ప్రజలారా, నేను ఒక ఎమ్మెల్యేను కాబట్టి ఏ ప్రభుత్వ కార్యాలయం లేకపోయినా కూడా వారు నాకు ఎదురొచ్చి నాకు నమస్కరించి లోపలికి పిలుచుకపోయి ఒక సీట్ ఇచ్చి కూర్చోమంటారు. ఆ రోజు కూడా అట్టే నన్ను బయటకు వచ్చి ఒక లేడీ కానిస్టేబుల్ నాకు నమస్కారం చేసి లోపలికి పిలుచుకొని పోయి ఒక సీటు చూపించింది, కూర్చోండి సార్ అని. ఎస్ఐ గారు ఎక్కడమ్మా, సిఐ గారు ఎక్కడమ్మా అంటే మీరు కూర్చోండి సార్ పిలుస్తానని చెప్పి ఆమె ఒక సీటు చూస్తే ఆ సీట్లో కూర్చుంది. గ్లాస్తో నీళ్లు తెచ్చింది, తాగినానమ్మా అని చెప్పిన. తర్వాత ఎస్ఐ వచ్చినాడు. ఎస్ఐ సీటా సిఐ సీటా అవన్నీ నాకు తెలియవు, వారు చూపించిన ఆసనంలో నేను కూర్చున్నాను. అయినా ఏ ఆఫీసులో అయినా కానీ, ఏ ఎస్ఐ అయినా, ఏ సిఐ అయినా, ఏ కమిషనర్ అయినా, ఎండిఓ అయినా నేను పోయినప్పుడు వారు నాకు వారి ఆసనాన్ని చూపించడం ప్రోటోకాల్. కానీ నేను గౌరవంగా వారు నాకు ఇస్తారు, సంస్కారయుతంగా నేను పక్కన కూర్చుంటాంట.
ఆ రోజు కూడా కూర్చున్నా. ఎస్ఐ నేను అడిగిన మాట, ఎందుకు ఈ పిల్లోని పట్టకొచ్చినారు, ఎందుకు ఈ పిల్లోని పెట్టినారు, విషయం ఇది ఇది అని చెప్పినాడు. తప్పు కదా అట్లా, తల్లి కర్మకాండ, అతను 3 బాటలే కదా తీసుకునేది, 3 సార్, మరొక 3 వేరే వాళ్ళు కదా, మరొకటి వేరే వాళ్ళు కదా, అవును సార్, మరి ఎందుకు పట్టుకున్నారు, 7 కలిసి ఒక మోటార్ సైకిల్ వస్తా అంటే అతనికి 3 మోటార్ సైకిల్ ఉండవు కదా అన్నా నేను. ఏ మాకు సంబంధం లేదు సార్ అన్నాడు. ఏం చట్టం ఇది, న్యాయం కాదు కదా అన్నా. ఏం సార్ చట్టాలు మేము చేసేవాళ్ళం కాదు కదా అన్నారు. ఈ చట్టం మేము చేయలేదబ్బా, చంద్రబాబు నాయుడు చేసినాడు అని చెప్పినా. 6 బాటళ్ళు ఉంటే 6 బాటళ్ళు మించి ఉంటే పట్టుకోవాలని చంద్రబాబు నాయుడు చేసినాడు. 6ను 3 చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఈ ఫస్ట్ 6 బాటలైన చట్టం చేసినాడు ఎవడు? చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు 6 బాటలు చేసినా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు 3 బాటలు చేసినా, ఎవరు చేసినా కూడా ఇది ప్రజలకు అంత ప్రయోజనకారి కాదు. ఇలా ప్రభుత్వాలను విమర్శించడం అనే దానికంటే సామాన్య ప్రజల యొక్క ఇబ్బందిని గురించి చర్చించడమే ఇక్కడ ప్రాధాన్యత. అసెంబ్లీ ఉంటే అసెంబ్లీలో పెట్టి ఈ విషయాన్ని ప్రస్తావిస్తాం, ప్రస్తావించకుండా ఏమి పోము. నేను అక్కడ ప్రస్తావించినప్పుడు నాకు ఎస్ఐ గారు చెప్పిన మాట ఏంటంటే, ఇట్లా సామాన్యులపైన, ప్రజలపైన, బలహీనులపైన మీరు కేసులు పెడితే ఎట్లా నేను అడిగినప్పుడు ఆ ఎస్ఐ గారు నాకు చెప్పినది ఏంటంటే, ఏం చేయాలా సార్, మా ఎక్సైజ్ ఏఎస్పి గారు మాకు టార్గెట్ ఇచ్చి వారంలో ఇన్ని కేసులు పెట్టాలని ఒత్తిడి చేస్తున్నారు అని చెప్పినాడు. అప్పుడు నేను అన్న మాట అంటే, సామాన్యులు తప్పు చేయకపోయినా, బలహీనులు తప్పు చేయకపోయినా మీ టార్గెట్ కోసమని ఇటువంటి కారణాలు చూపించి కేసులు పెట్టడం అనేది ఏమి న్యాయము? సామాన్యులపైన కేసు పెట్టే విషయంలో మీ ఏఎస్పీ కాదు, ఎస్పీ కాదు, ఎస్పీ అమ్మమ్మ కూడా చెప్పినా కేసు పెట్టకూడదు అని చెప్పిన. ఇది నేను చెప్పిన మాట. సామాన్యులపైన, బలహీనులపైన నేరం చేయకపోయినప్పటికీ కూడా ఎస్పీ కాదు కదా, ఎక్సైజ్ ఎస్పీ, ఎస్పీ అమ్మమ్మ కూడా చెప్పినా పెట్టకూడదన్నే. ఇది kadapa జిల్లాకు సంబంధించిన భాష, యాస. ఒకవేళ నేను ప్రజాప్రతినిధిగా ఆ మాత్రం దురుసు పదాన్ని కూడా అనకూడదు అనేది నాకు అర్థమైంది కాబట్టి మరుసటి దినం క్షమాపణ కూడా చెప్పిన. ఆ మాత్రం దురుసు పదాన్ని కూడా నేను అనకూడదు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏఎస్పీ గారికి, ఎస్పీ శాఖ వాళ్ళందరికీ కూడా నా పదాన్ని వెనక్కి తీసుకుంటానా, నా మాట వలన మీ మనస్సు గాయపడి ఉంటే క్షమించండి, కానీ 3 బాటలు మించి అని పట్టుకుండే మీ నిర్ణయం ఏదైతే ఉందో ఆ సిద్ధాంతానికి వ్యతిరేకమే. నేను సామాన్య ప్రజలు మీరు బాధించే విధానానికి నేను వ్యతిరేకనే. ఆ సిద్ధాంతంలో మాత్రం మీతో ఎప్పుడైనా కొట్లాడతా.
ఎప్పుడైనా కొట్లాడతా, ఈరోజు మీరు పట్టకపోయినా కొట్లాడతా నా ఊరి ప్రజల కోసం. ఇది నేను చెప్పింది. ఒక్క మాట వారిని బూతుపదం కానీ, ఒక్క మాట ఒరే అని కానీ, తూస్కారంగా కానీ, అన్పార్లమెంట్ లాంగ్వేజ్ కానీ ఎక్కడా నేను యూజ్ చేయలే. రికార్డ్ అయి ఉంది, మీరందరూ ఉండారు. ఇది నేరం అన్నట్టు చూపించినాడు మళ్ళా ప్రవీణు. ఏం చెప్తాడు ప్రవీణు? ఈ పిల్లోడు మద్యం వ్యాపారం చేసేటోడు అని చెప్తాడు. ఈ పిల్లోడు మద్యం వ్యాపారం చేసే బెల్ట్ షాప్ అమ్ముకునేవాడు 30 బాటలు కొనబోతే మద్యం అమ్ముకునే వాని కోసం పోయినాడని చెప్పి ఈ పిల్లోడి మీద మాట్లాడతాడు. తొగట కులస్తుని పైన. బీసీ తొగట కులస్తుడు, మగ్గం నేసేవాడు, బీదోడు. ఇది అబద్ధం కాదా? అంటే నన్ను బలహీనపరిచేదానికోసం, 4 ఓట్ల కోసం, ఒక టికెట్ కోసం ఒక తొగట కులస్తుని పట్టుకొని, ఒక సామాన్యుని పట్టుకొని వాళ్ళమ్మ కర్మకాండకు బాటలు తీసుకుపోతా అంటే మద్యం వ్యాపారానికి తీసుకుపోతారని చెప్తే ఎంత అన్యాయం ప్రవీణ్ ఇది. కేసు పెట్టాలా నా మీద? దానికి ఏమంటాడు మళ్ళా? రాచమల్లు రాజ్యాంగం నడుస్తుంది కాబట్టి proddatur లో ఎమ్మెల్యే ఏం చెప్తే అది, ఇబ్రహీం ఆయన మాట వింటాడు, సీఏ ఆయన మాట వింటాడు, అందరూ వాళ్ళ మాట వింటారు, రాచమల్లు రాజ్యాంగం నడుస్తుంది, ఆయన మీద ఏం చేసినా కేసులు పెట్టరు అంటారు. నా రాజ్యాంగం నడుస్తుంది ప్రజలారా? రాచమల్లు రాజ్యాంగమే నడుస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎవరి మీద మేము తప్పుడు కేసులు పెట్టినామో చెప్పమను. ముక్త్యారన్న మీద ఉందే? ఈవి సుధాకర్ రెడ్డి సార్ మీద కేసులు ఉన్నాయా? శెట్టిపల్లి ప్రభాకర్ రెడ్డి మీద ఉందే? సురేష్ నాయుడు మీద ఉందే? వరదరాజరెడ్డి గారి మీద ఉందే? వారి తనయుడు కొండారెడ్డి మీద ఉందే? ఎవరైనా సరే ఒక్కరి పేరు చెప్పండి, ఎవరి మీద లేవు. నీ ఒక్కని మీద ఎందుకు ఉన్నాయంటే, నీ ఒక్కని మీద 10-11 కేసులు ఎందుకు ఉన్నాయి అంటే, లోకేష్ చెప్పిన మాటను పట్టుకొని ఎవరు 11 కేసులు ఉంటే వాడే నేను పెద్ద పదవి ఇచ్చా అని చెప్పినాడు కాబట్టి ఎట్నొకటి నువ్వు కేసులు పెట్టుకోవాలని ఇది గీరుకోని ఒక కేసో అది గీరుకోని ఒక కేసో ఆ కేసులు పెట్టుకొని వద్దు టికెట్ తీసుకునే కాడికి వచ్చినావు నువ్వు. నువ్వు ధర్నాలు చేస్తే, మరొకటి చేస్తే, మరొకటి చేస్తే, లేకుంటే బెనర్జీని హత్యా ప్రయత్నం చేస్తే, లేకుంటే మరొకటి చేస్తే, డ్వాక్రా మహిళల మీద రాళ్లతో కట్టెలతో దాడి చేస్తే కేసులు పెట్టరా? పెడతారు. అవి వాళ్ళు చేయలే. ముక్త్యారు, ఈవి సుధాకర్ రెడ్డి, వరదరాజరెడ్డి వారు చేయలే కాబట్టి వాళ్ళ మీద పెట్టలే. నువ్వు చేసినావు కాబట్టి పెట్టారు. మరి రాచమల్లు రాజ్యాంగమే నడుస్తా అంటే నాకు తెలియక అడుగుతా, నాకు అత్యంత కావాల్సిన వాడు కాజా, మున్సిపల్ వైస్ చైర్మన్, ప్రోటోకాల్ ఉంది, నాకు తమ్మునితో సమానమని ఇప్పుడు కాదు ఇంతకుముందు 100 సార్లు చెప్పినా. కాజా నాకు దూరం ఉన్నప్పుడు కూడా చెప్పినా వాడు నా తమ్ముడని. మరి కాజాను ఎస్పీ గారు kadapa కు విచారణ పేరుతో పిలిచకపోతే, రాచమల్లు రాజ్యాంగం జరిగితే అధికార పార్టీలో ఉండే వైస్ చైర్మన్ పిలిచిపోతారా? పిలిచకపోతారా? ఏం నేరం చేసినాడని? క్రికెట్ బూకి. అతని క్రికెట్ బూకి ప్రస్తుతం కాదు, ప్రస్తుతం క్రికెట్ బూకి కాదు, స్పష్టంగా చెప్తున్నాం మేము.
రాచమల్లు రాజ్యాంగం నడసలే, ప్రజాస్వామ్యం నడుస్తుంది. పోలీసులు స్వేచ్ఛగా పనిచేస్తున్నారు proddatur, kadapa జిల్లా. రాచ‌మ‌ల్లు రాజ్యాంగం నడుస్తా అంటే ఈ పిల్లోని కోసం నేను స్టేషన్కి పోతే నా మీద కేసు పెట్టినారు. ఇది ప్రవీణ్కు తెలియదు, ప్రవీణ్కు తెలియదు. ఇది నా మీద కేసు పెట్టినారు. అధికార పార్టీ ఎమ్మెల్యే పైన సామాన్య ప్రజ కోసం స్టేషన్కు పోతే నా మీద కేసు పెట్టినారు. ఇంతకంటే డెమోక్రసీ, ఇంతకంటే పోలీసు నిష్పక్షపాతత, ఇంతకంటే పోలీస్ స్వేచ్ఛ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు, రాచమల్లే ఇచ్చినాడు proddaturలో. అధికార పార్టీ ఎమ్మెల్యేను నేను. ఎస్, ఇది కూడా అంటారు అధికార పార్టీ ఎమ్మెల్యేనాడని. అవునయ్యా, అధికార పార్టీ ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేకు అధికార పార్టీ ఎమ్మెల్యేకు వ్యత్యాసం ఉంటుంది. నేను అధికార పార్టీ ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దగ్గర పోయి నేను ప్రశ్నించిన విధానానికి నా మీద 506, 353 పెట్టినారు. 506 అంటే చొరబడడం, వాళ్ళ ఎక్సైజ్ ఆఫీసులోకి నేను దౌర్జన్యంగా పోయినాను, కూర్చున్నాను, చేసినానని చెప్పి. 353 అంటే వారి విధులకు నేను ఆటంకం కలిగించిన అని చెప్పి పెట్టారు నా మీద. ఇది స్టేషన్ బెయిలే, 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఎంతో శిక్ష ఉంటుంది, దానికి బెయిలే, స్టేషన్ బెయిల్ ఇస్తారు, నా మీద పెట్టినారు. మరి రాచ‌మ‌ల్లు రాజ్యాంగం నడిస్తే ఒక ఎమ్మెల్యే మీద కేసు పెడతారమ్మా ప్రజలారా?